అడ్డగోలుగా ప్రభుత్వ భూములు కాజేస్తూ అక్రమ నిర్మాణాలను చేపట్టిన కేటుగాళ్లపై రెవెన్యూ అధికారులు కొరడా జులిపించారు. సర్కారు భూముల్లో వెలిసిన నిర్మాణాలను రెవెన్యూ అధికారులు నేలమట్టం చేశారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ భ్రమరాంబిక కాలనీ సమీపంలోని సర్వే నంబర్ తొమ్మిది వందల తొంభై మూడు ప్రభుత్వ భూమిలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను రెవెన్యూ అధికారులు పోలీసు బందోబస్తు మధ్య జేసీబీలతో కూల్చివేతలు చేపట్టారు. కొందరు వ్యక్తులు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఇల్లు నిర్మించి క్రయ విక్రయాలు జరుపుతున్నారు. ఓవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ భూములను, చెరువులను, కుంటలను కాపాడేందుకు హైడ్రాను ఏర్పాటు చేసిన కొందరు అక్రమార్కులు కబ్జాలకు పాల్పడుతుండటంతో రెవెన్యూ అధికారులు తమదైన శైలిలో ఉక్కుపాదం మోపుతున్నారు. భూముల ధరలకు రెక్కలు రావడంతో అక్రమార్కులు ప్రభుత్వ భూములపై కన్నేసి రాజకీయ నేతల అండదండలతో రాత్రికి రాత్రే భూములను అన్యాక్రాంతం చేస్తున్నారు. సర్వే నెంబర్ తొమ్మిది వందల తొంభై మూడులో వెలిసిన అక్రమ నిర్మాణాలపై గతంలో కొందరు స్వచ్ఛందంగా రెవెన్యూ అధికారులకు ఫిర్యాదులు ఇవ్వడంతో అధికారులు పోలీసుల బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు.
మంది పబ్లిక్ని పంపించారు దీన్ని అడ్డుకోవడానికి. కానీ వాళ్ళందరూ కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు కాదు, ఇండ్లు కొన్న వాళ్ళు కాదు. వాళ్ళు బయట నుంచి కావాలనే ఒక వంద రెండు వందల మంది పబ్లిక్ని ఆఫీసర్ల మీదకి పంపారు, అడ్డుకోవాలని చూశారు. ఇక్కడ చాలా మంది అడ్డుకున్నారు కూడా, పోలీస్ సిబ్బంది సహాయంతో తీసేశాము. ఇవన్నీ కూడా కేవలం భూ కబ్జాదారులు దీని వెనకాల ఉండి డబ్బులు సొమ్ము చేసుకోవాలని అమాయకమైనటువంటి ప్రజల్ని నమ్మిస్తున్నారు. వాళ్ళని మళ్ళీ ఇండ్లు కట్టుకునేటట్టు చేసి మళ్ళీ మా పేద ఇండ్లు అని తప్పుడు సమాచారంతో వాళ్ళు అడ్డుకోవాలని చూస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఇండ్లని కొనకూడదని మేము పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రభుత్వ స్థలాలలో ఎటువంటి ఇండ్లు కట్టినా కూడా తప్పకుండా కూలగొడతాం. ఇవి కేవలం ఈ వన్ వీక్లో బేస్మెంట్లు లేపి కట్టిన ఇండ్లు, ఇవి ఎప్పుడో పాతవి కాదు. ఆల్రెడీ మేము కూలగొట్టిన దాంట్లో మళ్ళీ అగైన్ మళ్ళీ కట్టారు. వాళ్ళ మీద మేము ఈరోజు పోలీస్ కేసుకి రాస్తున్నాము. వాళ్ళ మీద కేసులు పెట్టి భూ కబ్జా కింద వాళ్ళని కేసు నమోదు చేస్తాం. Thank you. ఈరోజు తొమ్మిది వందల తొంభై మూడు ప్రభుత్వ సర్వే నెంబరు. ఈ సర్వే నెంబరు కొద్దిమంది వ్యక్తులు బేస్మెంట్ కట్టినప్పుడు మా రెవెన్యూ సిబ్బంది, ఆర్ఐ, మున్సిపల్ సిబ్బంది వచ్చి కూలగొట్టడం జరిగింది. మళ్ళీ అగైన్ ఈ ఫోర్ డేస్లో మళ్ళీ ఇండ్లు కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయని మాకు ఆ, సమాచారం వచ్చినప్పుడు మేము వచ్చి ఎంక్వైరీ చేశాము. అయితే ఇక్కడ ఒక ఇరవై ఇండ్ల వరకు ఈ టూ డేస్లో రేకులతో ఉన్నటువంటి ఇండ్లు లేపారు. ఆ, దీనిలో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళ దగ్గర కాగితాలు ఉన్నాయని చూపెట్టారు. మాకు లోకల్గా ఉన్న సమాచారం ఏంటంటే ఒక పర్సను ఈ ఇంట్లోని అంటే ఈ జాగా చూపెట్టి ఆ, ఐదు నుంచి ప్లాట్ రేటు పదిహేను లక్షలకు ఇంటి రేటుతోటి వివిధ రకాలైనటువంటి వ్యక్తులకు అమ్ముతున్నాడు అని తెలిసింది. అమాయకమైనటువంటి ప్రజలు ఇంటిని కొనుక్కొని ఇది వాళ్ళకి ఈ కాగితాలు చూపెడుతున్నారు. ఈ కాగితాలు వాళ్ళకు సేల్ డీడ్గా వాళ్ళు మోసం చేస్తూ ఒక పర్సన్ అమ్ముతున్నాడు. దీంట్లో ఒక పర్సన్ ఇచ్చిన సమాచారం ప్రకారం K Ramesh son of K Nagender అనే వ్యక్తి ఇతనికి ఐదు లక్షల రూపాయలకు ఈ అగ్రిమెంట్ చేసినట్టు మనకు అతను తీసుకొచ్చి చూపెట్టాడు. ఇది ప్రభుత్వ భూమి, కూడదు, అమ్మకూడదు. కానీ కొంతమంది వ్యక్తులు పేద ప్రజలను ఆసరాగా చేసుకొని వాళ్ళకి ఐదు లక్షలకు ప్లాటు, పదిహేను లక్షలకు ఇండ్లు అమ్ముతామని తప్పుడు సమాచారం చూపెట్టి తప్పుడు డాక్యుమెంట్లు తెచ్చి వీళ్ళందరినీ మోసం చేసి ఇండ్లు కడుతున్నాడు. మేము అట్లాంటి ఇండ్లను గుర్తించి వాళ్ళు ఇరవై కూలగొట్టాము. తర్వాత ఒక పదిహేను కొత్తగా కడుతున్నటువంటి బేస్మెంట్లు ఇవన్నీ ఎవరు ప్రజలు ఇంకా పబ్లిక్ రాలేదు, కొనుక్కొని పెట్టుకున్నారు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఇవన్నీ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నవన్నీ కూడా ఇవాళ తీసేయడం జరిగింది. ఒకరి ఇంట్లో కొద్దిమంది ఒక అంటే పిల్లలు ఒక అమ్మాయి ఉన్నది, ఆ ఇండ్లను మేము కూలగొట్టడం జరగలేదు. వాళ్ళని కూడా ఒక టూ త్రీ డేస్లో ఆల్టర్నేట్ చూసుకోమని చెప్పాం. ఇవి రీసెంట్వి, ఈ ఒక రెండు మూడు రోజుల నుంచే ఇండ్లు కట్టి అమ్మి తర్వాత దీంట్లో ఉంటే కనుక ప్రభుత్వం మీ ఇండ్లను కూలగొట్టదు అని ఒక తప్పుడు సమాచారాన్ని ఇప్పించి నైట్ నైట్ ఇండ్లు కట్టి అమాయకమైన పబ్లిక్ని దాంట్లో పంపించేసి మీరు ఇండ్లు కూలగొట్టారు, మనుషులు ఉంటే దీంట్లోనే తప్పుడు సంకేతాలు పంపిస్తున్నారు. కాబట్టి ఇట్లా ఐదు లక్షలకు, పది లక్షలకు, పదిహేను లక్షలకు ఎవరైతే రేటు కట్టి ఈ ప్రభుత్వ భూముల ఇండ్లు కట్టి అమ్ముతున్నారో వాళ్ళని ఎంక్వైరీ చేస్తాం. అట్లాంటి అమ్మిన వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తాం. మేము పబ్లిక్కి చెప్పేది ఏంటంటే అమీన్పూరు మండలంలోని పబ్లిక్కి ప్రభుత్వ స్థలాలలో ఎటువంటి ఇండ్లు కట్టకూడదు, అమ్మకూడదు. ఇట్లాంటి ఇండ్లు కట్టినా అమ్మినా ఈ చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. అమాయకంగా కొని మోసపోకండి. ఇవాళ మేము చాలా మందిని చూసాం ఇక్కడ కట్టిన ఇండ్లు.